ఎవరికైనా ప్రాంతాభిమానం, భాషాభిమానం ఉండడం సహజం. ఎక్కడికి వెళ్ళినా కూడా తమ భాష గురించి గొప్పగా చెప్పుకోవాలని అందరికీ ఉంటుంది. కానీ తమది కాని ప్రాంతానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అక్కడి భాషను కూడా గౌరవించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. ఈ విషయంలో ఇప్పుడు రిషబ్ శెట్టి పూర్తిగా విఫలమయ్యాడు. Kantara chapter one pre release ఈవెంట్లో ఆయన ప్రవర్తించిన తీరు విమర్శల పాలవుతుంది. పక్కన జూనియర్ ఎన్టీఆర్ ఉన్నా కూడా తన స్పీచ్ మొత్తం కన్నడలో మాట్లాడి అందరికీ కోపం తెప్పించాడు రిషబ్. తెలుగు గడ్డపై హైదరాబాద్లో జరిగిన ఈ కార్యక్రమంలో రిషబ్ శెట్టి తన సుదీర్ఘమైన స్పీచ్ను కన్నడ భాషలోనే కొనసాగించడం చాలా మందిని ఆశ్చర్యపరిచింది, ఆగ్రహానికి కూడా గురిచేసింది. ఒక ప్రాంతీయ సినిమాను పాన్ ఇండియా స్థాయిలో విడుదల చేస్తున్నప్పుడు ఆయా ప్రాంతీయ భాషలను, మనోభావాలను గౌరవించడం అత్యవసరం. కేవలం బిజినెస్ కోసం సినిమా విడుదల చేస్తూ తమ ప్రచార వేదికపై ఆయా ప్రాంతీయ భాషకు గౌరవం ఇవ్వకపోవడం పట్ల తెలుగు ప్రేక్షకుల నుండి అసంబద్ధకరం వ్యక్తమవుతోంది. రిషబ్ శెట్టికి తన కన్నడ భాషపై ఉన్న అపారమైన అభిమానం, మమకారం ఉండడం మంచిదే. మాతృభాషను ప్రేమించడం, దాన్ని వేదికలపై గర్వంగా మాట్లాడడం ప్రతి ఒక్కరి హక్కు. అయితే ఒక సినిమాకు సంబంధించిన ఈ ఈవెంట్ వేరే రాష్ట్రాల్లో జరుగుతున్నప్పుడు అక్కడి ప్రేక్షకులు, అభిమానుల కోసం కనీసం ఒక చిన్న సెంటెన్స్ లేదా కొన్ని మాటలైనా తెలుగులో మాట్లాడి ఉండవలసింది. ఇలా చేసి ఉంటే రిషబ్ శెట్టి మీద ఇంకా గౌరవం పెరిగి ఉండేది. కానీ ఈయన చేసింది అది కాదు. తెలుగు ప్రేక్షకులను ఉద్దేశించి కన్నడలో మాట్లాడి తెలుగు భాషను అవమానించినట్టయింది. మరీ ముఖ్యంగా ఈ వేదికపై జూనియర్ ఎన్టీఆర్ కూడా ఉన్నాడు. ఎన్టీఆర్ లాంటి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్న నటుడు పక్కన ఉన్నప్పుడు రిషబ్ శెట్టి తన భాషాపరమైన సందేహాలను అడిగి అవసరమైతే సహాయం తీసుకొని కొన్ని తెలుగు పదాలను ఉపయోగించి ఉండాల్సింది. కానీ ఆ అవకాశం ఉన్నా కూడా పూర్తిగా కన్నడకే పరిమితం కావడం తెలుగు ప్రేక్షకులకు తమను తాము పట్టించుకోలేదనే భావన కలిగించింది. తెలుగు ఇండస్ట్రీ నుంచి భారీ కలెక్షన్స్ ఆశించేటప్పుడు కనీస భాషా గౌరవాన్ని ఇవ్వకపోవడం అనేది కేవలం డబ్బుపై మాత్రమే దృష్టి పెట్టి అభిమానుల అనుబంధాన్ని విస్మరించడం అవుతుందనే విమర్శ బలంగా వినిపిస్తోంది. పాన్ ఇండియా సినిమా అనేది కేవలం డబ్బింగ్ చేసి వేరే రాష్ట్రంలో విడుదల చేయడం కాదు, ఇది వేరే ప్రాంతాల ప్రజల హృదయాలను, భాషాభిమానాన్ని గెలుచుకోవడం కూడా అనేది ఎందుకు మర్చిపోయారు అనేది అర్థం కావడం లేదు. గతంలో బాహుబలి, కేజీఎఫ్ లాంటి అనేక పాన్ ఇండియా సినిమాలు తమ ప్రచారంలో ఆయా ప్రాంతీయ భాషలకు ఎంతో గౌరవాన్నిచ్చాయి. ముఖ్యంగా ప్రభాస్, యష్, రామ్ చరణ్ వంటి నటులు వేరే రాష్ట్రాల ఈవెంట్లో ఆయా భాషల్లో మాట్లాడి ప్రేక్షకులతో బలమైన రిలేషన్ బిల్డ్ చేసుకున్నాడు. ఇది వారి సినిమాల విజయానికి కూడా దోహదపడింది. కానీ ఇప్పుడు రిషబ్ శెట్టి వైఖరి కేవలం సినిమా బిజినెస్ కోసమే అన్నట్లు ఉంది. రిషబ్ శెట్టి చేసిన పని ఉద్దేశపూర్వకంగా తెలుగు భాషను అవమానించడం కాకపోయినా అది తీవ్ర అపరాధాలకు దారితీస్తోంది. ఒక కళాకారుడు తన కళ ద్వారానే ప్రజలందరికీ చేరువ కావాలి, భాషపరమైన అడ్డుగోడలను తొలగించాలి. సినిమా అనేది ఒక భాష లేని ఇండస్ట్రీ. అందుకే తెలుగు ఇండస్ట్రీ నుంచి కలెక్షన్లు ఆశిస్తున్నప్పుడు ఆ ప్రజల భాషాభిమానాన్ని, వారి మనోభావాలను గౌరవించడం చాలా ముఖ్యం. భవిష్యత్తులో ఇతర ప్రాంతీయ నటులు, దర్శకులు ఈ సంఘటనను ఒక పాఠంగా తీసుకొని పాన్ ఇండియా ప్రమోషన్లలో స్థానిక భాషలకు తగిన గౌరవాన్ని ఇవ్వాలని కోరుకుందాం. రిషబ్ శెట్టి చేసిన పనికి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా ట్రోల్ అవుతున్నాడు. భాష మీద ఏమాత్రం గౌరవం లేని ఇలాంటి నటుడికి మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అంటూ సోషల్ మీడియాలో మొత్తం బాగానే ట్రెండ్ అవుతుంది. స్నేహితుడి కోసం నొప్పిని భరుస్తూ వచ్చిన ఎన్టీఆర్కు అదనంగా ఇలాంటి విమర్శలు వస్తున్నాయి.